ధన్యవాదాలు అర్పిస్తూ, నా పేరు మునీర్ ఖాన్. నేను కైలాసపురం మసీద్ రజా సదర్. ఆ తర్వాత నేను డిస్ట్రిక్ట్లో చాలా దీంట్లో ఉన్నాను. అయితే ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ అనేది చాలా దారుణమైన ఇది. ఎందుకంటే పెద్దవాళ్ళు మనకి పూర్వం పెద్దవాళ్ళు ఒకంటే దానం చేశారు. ఈ దానం చేసిన భూమిని దానం కిందే ఉంచాల. ఇతరుల భూములు మనం తీసుకోవటం లేదండి, ఎవరి భూములు కూడా మనం తీసుకోవటం లేదు. క్రిస్టియన్ పరంగా ఉన్న భూములు కానీ, మన హిందూ మతానికి చెందిన భూములు కానీ, దాంట్లో మేమెవరు కూడా ఒక పిన్ను కూడా టచ్ అవటంలా. అలాంటప్పుడు మా ముస్లిం భూముల్లో వచ్చి వీళ్ళు ఆక్రమించడం ఈ భూములు ఎంతవరకు సబ్బు మాకు తెలియటం లేదు. దాని గురించే ఇది మేము ఏంటంటే మా పూర్వీకుల భూముల్ని మేము కాపాడుకోవాలని మొత్తం ఇండియాలో ముస్లింలు అందరూ కూడా, ఇండియాలో ముస్లింలు అందరూ కూడా, ముస్లింతో పాటు హిందువులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా కలిసి మన విశాఖపట్నంలో ఈరోజు ఒక సభ ఏర్పాటు చేసి అందరూ కూడా ఒక పెద్ద ర్యాలీగా తీద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. మొత్తం ఇక్కడ 150 మసీదులు ఉన్నాయి. 150 మసీదుల నుండి జమాతులు దగ్గర దగ్గర ఓ 4-5 వేల మంది వస్తారు. వీళ్ళతో మేము ర్యాలీ బయలుదేరి కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్ళి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి మేము ఆయన మా బాధలు కూడా వినిపించుకొని మేము ఈ ర్యాలీ చేయాలని అనుకుంటున్నాం.
ఇది డైల్యూట్ అవుతుంది కానీ ఇది ఎక్కడ బలపడలేదు. స్ట్రెంథెన్ అవ్వాలి కదా చట్టం. ఉన్నటువంటి పెద్ద చట్టం ఇదే. ఏంటిది? ఇప్పుడు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్తూ ఇప్పుడు ఇంతకుముందు ఆడిట్ డిస్ప్యూట్స్ సంబంధించి కూడా ఇంతకుముందు ట్రిబ్యునల్ ఉండేదండి, ఒక ట్రిబ్యునల్ ఉండేది. ఇప్పుడు ఆ చట్టంలో ఉన్నటువంటి సవరణలు రెండు కూడా కాంట్రడిక్టరీగా ఉంటాయండి. ఒకటి చెప్పింది ఏంటంటే చాలా వార్తలు ఉంచాలి కనీసం, అది కనీసమైనటువంటి ప్రజాస్వామ్య సూత్రం. విశాఖపట్నంలో రైల్వే, డిఫెన్స్ వీటన్నిటికీ మించినటువంటి అతిపెద్ద ల్యాండ్ లార్డ్ ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ప్యానల్లోంచి మీరు ఆడిట్ కమిటీని డిసైడ్ చేసుకోవాలి. అంటే మళ్ళీ పవర్ ఇచ్చారు బోర్డుకి, కానీ ఎక్కడి నుంచి సెలెక్ట్ చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసిన ప్యానల్ నుంచి నువ్వు సెలెక్ట్ చేసుకోవాలి అంతే. అంటే నీ సెలక్షన్ లిమిటెడ్ అయిపోయింది. ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం ఎవరు వాళ్ళు ఎవరు కావాలంటే వాళ్ళు ఆడిట్ కమిటీ ఇద్దరు ముగ్గురు నాలుగురు అప్పుడు ఉంది. కానీ ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు ఇది ఫైనల్ కాదు. దీని అర్థం ఏంటంటే ఇప్పుడు హైకోర్టు దాకా కూడా వెళ్ళక్కర్లేదు. నీకేదైనా ఈ చట్టం ఏ సమాజం కోసం ఉద్దేశించబడిందో ఆ సమాజంలో ఉన్నటువంటి పెద్దలతోనూ వాళ్ళ నాయకులతోనూ మాట చేస్తున్నావు చెప్తున్నప్పుడు అన్యాక్రాంతం అయ్యేటట్టుగా నువ్వు చట్టం చేస్తావు. నీ ఏం ఒకటి, నువ్వు చేస్తున్నావు ఒకటి, అంటే ఒకే సంస్థ చేసావు అనుకోండి, అప్పుడు రైల్వేలు డిఫెన్స్ మించినటువంటి అతిపెద్ద ల్యాండ్ లార్డ్ ఎవరు అవుతారంటే హిందూ సంస్థ అవుతుందండి. మరి ఆ వాదన ఎందుకు రావాలి, రాకూడదు, మరి రావాలి కదా. అందువల్ల ఇదేదో డైల్యూట్ చేయడానికి ఉద్దేశించబడింది. అందులో ఉన్న సారం ఈ చట్టం 1995లో చేసిన చట్టం కాంకరెంట్ లిస్టులో ఉంది రాజ్యాంగంలో. రాజ్యాంగం ఆర్టికల్ 26, లాయర్ గారు ఉన్నారు బాగా తెలియచ్చు. ఆర్టికల్ 26 ప్రకారం కాంకరెంట్ లిస్ట్ 2 years limitation act అని ఉంటుంది కదా, లిమిటేషన్ యాక్ట్లో ప్రకారం 2 years మార్చి ఒకవేళ 2 years దాటి లోపాలు ఎలా జరుగుతున్నాయండి, వక్ఫ్ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి అని చెప్పారు. అందువల్ల
నా పేరు ఎండి అస్లాం అండి. నేను పోర్ట్ ట్రస్ట్లో రిటైర్డ్ ఇంజనీర్ని. డిస్ట్రిక్ట్ మాస్క్లో ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫెడరేషన్ ఆఫ్ ముస్లిమ్స్లో నేను యాక్టివ్గా పాల్గొంటాను. ఈరోజు ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ 2024కి వ్యతిరేకంగా అది విత్డ్రా చేయమని, ఎందుకంటే చాలా చాలా లోపాలు ఉన్నాయి, ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఈ ముఖ్యంగా ఏంటంటే మా Waqf board amendment acts, Waqf board acts as it is ఇప్పటికే చాలా డైల్యూటెడ్గా ఉన్నాయి. ఇప్పటికే మన properties, Waqf board properties 9.5 lakh acres lands ఉన్నాయి, 8.4 lakh properties ఉన్నాయి. క్రోర్స్ ఆఫ్ ఇన్కమ్ రావాలా, దానివల్ల ముస్లిమ్స్ బడుగు బలహీన వర్గాలకి యూటిలైజ్ అవ్వాలా, విడోస్కి, డైవర్సీస్కి, ఆర్ఫెన్స్కి, పేదల ప్రజలకి ఎడ్యుకేషన్, మెడికల్ ఈ అన్నీ దానివల్ల హెల్ప్ జరగాలని వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వక్ఫ్ ఇస్తే అంటే డొనేట్ చేస్తే డెడికేట్ చేసినట్టు, నా ప్రాపర్టీ నేను వక్ఫ్కి డెడికేట్ చేస్తున్నా అంటే అంతే, ఆ రోజు నుండి up to the doomsday world ending వరకు అది వక్ఫ్ ప్రాపర్టీ. దానికి రెండో నేమ్ ఇవ్వలేరు, రెండో ప్రొవిజన్ ఇవ్వలేరు, రెండో దానివల్ల కార్యక్రమాలు చేయకూడదు, పేదలకి ఉపయోగపడాలా. That is 4 lakh SFT, that is a Waqf board property. Orphans taluka property, దాని మీద వక్ఫ్ బోర్డ్ కేసు ఉంది, అది అలాగే ఉంది. అది ఇప్పుడు దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అవడానికి నిండి వస్తుంది. ఈ వక్ఫ్ బోర్డ్ యాక్ట్స్ అన్నిటికీ డైల్యూట్ చేసేసి ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరెవరు ఆక్యుపైర్స్ ఉన్నారో వాళ్ళకి లీస్ట్ రేట్ మీద, తక్కువ రేట్ మీద ఈ కార్పొరేట్ సెక్టర్స్కి, ఇలాంటి భూ కబ్జాదారులకి ఇచ్చడానికి ప్లాన్ ప్రకారంగా ఇది చేసింది Waqf board amendment act. Waqf board amendment act 24 టోటల్గా వ్యతిరేకిస్తున్నాం. ముస్లిం లేడీస్ వక్ఫ్ బోర్డ్ కౌన్సిల్లో ఉన్నారు. మరి వీళ్ళు క్రియేట్ చేసింది ఏంటండి? కిరణ్ రిజిజు అది పార్లమెంట్లో ఎలాగ అబద్ధాలు చెప్తారండి?
చాలా లావాదేవీలు చేయొచ్చు, డైరెక్ట్గా బ్లండర్, అది అబద్ధం. We challenge that. Already ladies ఉన్నారు. ఇది కాకుండా ప్రతి వక్ఫ్ బోర్డ్ సెంట్రల్ కౌన్సిల్లో అది ఎవరు నియమిస్తారు? గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. Central union minister for minorities is the Waqf board minister. Demands ఏంటంటే వక్ఫ్ బోర్డు టోటల్గా విత్డ్రా చేయాలి బిల్ విత్, ఎందుకంటే దాంట్లో అబద్ధాలు ఉన్నాయి, లావాదేవీలు ఉన్నాయి. దాని తర్వాత ఎవరైనా ఎంక్రోచర్ ఉంటే దానికి రిగరస్ పనిష్మెంట్ ఏముంది వక్ఫ్ బోర్డ్ యాక్ట్లో ఉంది 95లో. దానికి అమెండ్ చేసి సింపుల్ పనిష్మెంట్ ఇస్తారట. నాన్ బెయిలబుల్ అఫెన్స్లుగా ట్రీట్ చేయండి ఎవరైనా వక్ఫ్ బోర్డు ఆస్తిని ఆక్రమిస్తే అని ఉంది ఆల్రెడీ యాక్ట్లో. దానికి డైల్యూట్ చేసి బెయిలబుల్ అఫెన్స్ చేయమని చెప్తారట. అంటే ఏంటి, మా ఆక్రమించడానికి మీరు ఎంకరేజ్ చేస్తున్నారా? అవకతవకలకి, అన్యాయంగా దోపిడీలకి గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుందా, లేకపోతే కర్టైల్మెంట్ చేయాలా? వక్ఫ్ బోర్డు వల్ల కర్టైల్మెంట్ చేయాలా? ఇలాంటివి చాలా ఉన్నాయి. దాంట్లో మేము టోటల్గా అపోజ్ చేస్తున్నాం.
ఈరోజు వక్ఫ్ బోర్డు ల్యాండు మా పూర్వీకులు నవాబులు కొంతమంది దానం చేసిన భూములండి. ఏ గవర్నమెంట్ ఇచ్చిన భూములు కాదు. మాకు దానం చేసిన భూములకి పూర్వీకులు వాళ్ళు మాకు పేదరికం ఉండకూడదని, పేదవాళ్ళకి న్యాయం జరగాలని ఉద్దేశంతో ఆ భూములు మాకు ఇచ్చారు. ఇండియాలో 9,00,700 ఎకరాలు, 9,00,700 ఎకరాలు ల్యాండ్ ఉంది. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో 7,700 ఎకరాలు ల్యాండ్ ఉందండి. కానీ ఈ ల్యాండు మా దగ్గర లేదండి, ఏ ముస్లిం దగ్గర లేదు. అంతా కూడా కబ్జాలు చేశారు. ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళు కబ్జాలు చేశారు. ఇవాళ పెద్ద పెద్ద నాయకులకి ఈ ల్యాండ్ మీద కన్ను పడ్డదండి. కానీ ఏదో విధంగా ఈ 9,00,700 ఎకరాలు కొట్టియాలని చూసి ఇవాళ బడా బడా నాయకులు ఆలోచన ఉంది అండి. ఇది కొట్టినని చూస్తున్నారు. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలు పోయినా పర్లేదు, మా భూముల్ని, పూర్వీకుల భూముల్ని మేము కాపాడుకుంటామండి. మేము కాపాడుకొని మాకు మా పేదరికం పేదలకి మేము సాయం చేయడానికి మా కమిటీ వాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఇవాళ విశాఖపట్నంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇవాళ ఇండియాలో మొత్తం దీని మీద చర్చలు జరుగుతున్నాయండి.
ఈరోజు మేము ప్రజా ప్రతిపక్ష వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. సమస్య యావత్ ప్రజానీకానికి తెలిసిందే. వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ముస్లిమ్స్ హక్కుని కబ్జా చేయడానికి బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ఒక కొత్త పథకం.
ఇది ప్రతి సమస్య ఏదో ఒక పథకం కింద తలాక్ అని, ఎన్ఆర్సీ సిఏ అని ప్రతిసారి ఏదో ఈ ముస్లిమ్స్ కమ్యూనిటీని డిస్టర్బ్ చేయాలనే స్వభావం పెట్టుకొని కేవలం ఒక ముస్లిమ్స్ కమ్యూనిటీకి హెరాస్మెంట్ చేసే పథకాలు ఇవి కేంద్ర ప్రభుత్వం తాలూకా. ఇది ఏదైతే చట్టం ఉందో ఇది ఏంటంటే ఏ గవర్నమెంటు ఇచ్చింది కాదు మనకి. అంటే ఫస్ట్ స్టేజ్లో రైల్వేస్ ఉంది, సెకండ్ స్టేజ్లో ఆర్మీ ఉంది, ఏదైతే ఉందో భూములు, మూడో స్థానంలో మేమున్నాం ముస్లిమ్స్ కమ్యూనిటీ. దీనికి వక్ఫ్ బోర్డు చట్టంలో ఏంటంటే మొత్తం 9,00,700 ఎకరాలు వీళ్ళకి ఉండడం అనేది వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. దీనికి ఎలాగా దీంట్లో కబ్జాదారులంతా ఎవరున్నారు? బడాబాబులు ఏదైతే బీజేపీ తాలూకా మనుషులు ఉన్నారో వీళ్ళందరూ కబ్జా అయి ఉన్నారు. ఒక 5% కూడా ముస్లిం చేతుల్లో ఈ ప్రాపర్టీలు లేవు. అటువంటి దుస్థితి. దీన్ని ఎలాగ మళ్లించాలి, దీన్ని ఎలాగ వ్యతిరేకం తీసుకురావాలని వీళ్ళు కొత్త కొత్త సవరణలు ఒక 40 సవరణలు దాంట్లో అమర్చి ఏదో విధంగా దీన్ని ఆక్యుపై చేయాలి అనేది వాళ్ళు కోరుకున్నారు. ఇది అల్లా దయ వల్ల వీళ్ళకి మెజారిటీ రాబడడం వల్ల అబ్కీ బార్ 400 పార్ కాకపోవడం వల్ల మా అదృష్టం అది. లేకపోతే ఈ బిల్లు గురించి మేము చర్చించే అవకాశం కూడా మాకు దొరికేది కాదు, ఎందుకంటే దీంట్లో సవరణ జరిగేది కాదు. ఇప్పుడు ఏంటంటే అపోజిషన్ ఉండడం వల్ల ఈ బిల్లు పాస్ చేయలేకపోయి ఇదేంటంటే అందరూ దీనికి ఎగ్నెస్ట్ వెళ్ళడం వల్ల ఈ రోజు ఏంటంటే ఈ అవకాశం దొరికింది మనకి. ఈ 30 మంది 31 మంది సభ్యులతో కూడిన ఒక కమిటీ వేయడం, దానికి ప్రభుత్వం దీని గురించి చర్చానీయాంశంగా మారడం వల్ల అది భగవంతుడు ఇచ్చిన వరం అనుకోవాలి. ఎందుకంటే దాతలు ఇచ్చారు. ఇది ఎవరు బిల్లు కాదు, ఇది కింగ్స్ మన ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరూ డొనేషన్ చేశారు. ఈ డొనేషన్ వాళ్ళది ఊరికనే పోదు కదండి, వాళ్ళు ఒక పుణ్యం గురించి ఇచ్చారు. ముస్లిమ్స్లో పేదరికం పోవాలి, పేద పిల్లలు చదువుకుంటానికి కానీ, విడోస్కి వాళ్ళకి హెల్పింగ్ కానీ, వాళ్ళకి పూర్వీకులకి వాళ్ళకి ఏమైనా పేద ప్రజలకి కొంచెం డెవలప్మెంట్ కానీ ఉద్దేశంలో వాళ్ళు ఇచ్చిన ఈ యొక్క ఉద్దేశం భగవంతుడు దాన్ని అంగీకరించి అల్లా దాన్ని ఏంటంటే ఇది ఆపడం జరిగింది. కాబట్టి అంటే ప్రతి ప్రజలు ఇండియా మొత్తం ప్రజలంతా ఒక ఆంక్షతో కూర్చొని అందరూ వ్యతిరేకంగా దీనికి ఎగ్నెస్ట్ చేస్తున్నారు. ఇది ఖండించి ఈ బిల్లుని సవరణ వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ మేమందరం ఈరోజు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్న వాళ్ళందరూ కలిసి ఒకే మనస్తత్వంతో మా భావాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వ్యవహారాన్ని పూర్తిగా మీడియా సహోదరులు సరైన సమస్యలు దీనికి పరిష్కరిస్తారని భావించుకుంటూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా.